కోన రఘుపతి గారు ఎలా చేసింది సార్ ఇక్కడ అభివృద్ధి?
ఏం చేశాడండి? నాశనం చేసిపోయాడు. అన్ని అన్ని స్కామ్లే కండి.
ఏమేమి స్కామ్ చేసిన ఒక మూడు చెప్పండి.
శాండు అన్నీ. ఒక అభివృద్ధి అన్ని నియోజకవర్గంలో ఏం చేశారు ఆయన? రోడ్డు పోసారా? ఒక బాపట్ల నియోజకవర్గంలో విలేజ్లో అనేది కానీ ఏదన్నా డెవలప్మెంట్ అనేది చేస్తాం అనేది నియోజకవర్గం మొత్తం తెలుసు. ఈ రోడ్లు పోసి సెంట్రల్ గవర్నమెంట్ చేసింది, ఆయన చేసి అని చెప్పుకుంటున్నాడు అంతే.
ఏం అభివృద్ధి?
జిల్లా ఒకటి తెచ్చాను అన్నాడు. జిల్లా మామూలు పార్లమెంట్లో ఏడు ఏడు నియోజకవర్గాల్లోకి జిల్లా ఇవ్వాల్సింది, హెడ్ క్వార్టర్ కాబట్టి జిల్లా వచ్చింది. ఆయన కాకపోతే ఇంకోళ్ళ వల్ల జిల్లా వచ్చేది.
రఘుపతి గారు వచ్చి ఏం డెవలప్మెంట్ ఏం చేయలేదంటారా పది సంవత్సరాల నుంచి?
ఆయన ఏం చేశారండి? ఏం చేశారు ఆయన? అంతకుముందు ఏమన్నా ప్రభుత్వం లేదన్నారు, ప్రభుత్వం వచ్చిన కానీ చేయ ప్రజలందరూ తెలుసుగా.
ఏం చేయలేదంటారు. ఇప్పుడు వర్మ గారికి అవకాశం ఉంటుందా సార్ ఇప్పుడు?
ఆయన గెలుస్తారండి డెఫినెట్లీ, మంచి మెజార్టీతో గెలుస్తారు.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్?
చంద్రబాబు నాయుడు అయితే అడ్మినిస్ట్రేషన్ బాగుంటుందండి, రాష్ట్రం బాగుపడుతుంది.
జగన్మోహన్ రెడ్డి అయితే ఏమేం చేసింది సార్ నాశనం అంటే?
ఆయన నాశనం చేసేసాడు కదండి అందరూ. ఏం చేశాడండి? ఒక పరిశ్రమ తీసుకొచ్చాడా? ఒక ఒక ఉద్యోగం ఉపాధి కల్పించాడా? ఏం చేశారు ఆయన?